హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే ఎంతో ఆరోగ్యకరమైన ఒక ఆకుకూరనైతే చూపిస్తున్నాను. ఈ మధ్యకాలంలో విరివిగా వాడుతున్నారు ఇదంతా కూడా. ఇదే గలిజేరు అండి, ఇది గలిజేరు, ఇది తెల్ల గలిజేరు అంటారు. ఇందులో రెండు రకాలు ఉంటాయన్నమాట, ఎర్ర గలిజేరు ఒకటి, తెల్ల గలిజేరు ఒకటి. ఇప్పుడు మన గార్డెన్లో చాలా వచ్చింది. ఇదిగో అంతా పీకేసాను అన్నమాట, నిన్న తీసాను. తీసి దీన్ని క్లీనింగ్ చాలా కష్టం. నిన్నే అంతా తీసి వాటర్లో 2 సార్లు కడిగేసుకొని ఇలా ఒక్కొక్క ఆకుగా తుంచుకొని మళ్ళీ క్లీన్గా కడిగి పెట్టుకున్నాను. దీన్ని పప్పులో వేసుకోవచ్చు, మనం విడిగా ఫ్రై చేసుకోవచ్చు, దీన్ని ఎట్లాగైనా మనం వాడుకోవచ్చు. నేనైతే ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు. కొంచెం ఎక్కువ ఆకుకూర ఉంది కదా, ఏ కలుపు వేయకుండా 2-3 రకాల ఆకుకూరలతో కూడా ఇది కలుపుకోవచ్చు. నేను ఇంతకు ముందు ఏదైనా ఒక ఆకుకూర వేసి పప్పులో ఒక గుప్పెడు గలిజేరు వేసేదాన్ని, ఎందుకంటే కొయ్యలేక, కొయ్యడానికి బద్ధకం అన్నమాట. పొన్నగంటి కూర ఇవన్నీ ఉంటాయి కదా, ఇదిగో పొన్నగంటి కూర అది ఒలుసుకోవడం కష్టమని కొంచెం కొంచెం ఆకుకూరలు వండినప్పుడు పప్పులోకి కొంచెం కొంచెం వేసేదాన్ని. అలా కాకుండా ఈరోజు అయితే నిన్న చాలా ఆకు వచ్చింది మా దొడ్లో, అయితే నేను తీసాను. తీసి మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని ఫ్రై చేసుకుందాం ఇప్పుడు. అది దానికి ఏమేమి కావాలంటే ఓన్లీ ఆకుకూర ఒకటి, ఇంక ఇందులో ఏమి వేయట్లేదు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకున్న తాలింపు దినుసులు, దానికి కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అంతే. తాలింపు వేసుకుందాం, వచ్చేయండి పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. అదిగో ఆయిల్ అయితే కాగిపోయింది. తాలింపు దినుసులు వేసాను. అలాగే ఒక ఎండుమిరపకాయ, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. పేలుతాయి, మూత పెట్టేసుకుందాం. తాలింపు బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసేద్దాం. బాగా వేగిపోతే ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు, ఆ నీరంతా పోయాక వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కూడా దీనికి కొంచెం మూత పెట్టేద్దాం. తాలింపు వేగిపోయింది, కొంచెం ఇంగు వేసుకుందాం. అన్నిటికి కూడా నేను కొంచెం ఇంగు వేసుకుంటాను, చాలా బాగుంటుంది, మనకి అరుగుదల బాగుంటుంది. ఇది ఇప్పుడు ఈ ఆకు ఇందులో వేసేద్దాం. గలిజేరు చాలా మంచిదంటండి ఇది. మనకు ఆయుర్వేదంలో అన్ని ఆకుకూరల కంటే బెస్ట్ అంట గలిజేరు. ఎక్కడైనా దొరికితే బజార్లో బాగానే అమ్ముతున్నారు ఈ మధ్య, 2 రకాలు అమ్ముతున్నారు, ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు అని. తెచ్చుకోండి, ఎప్పుడైనా ఒకసారి కూడా తింటూ ఉంటే కడుపులో ఏమాత్రం ఏమైనా ఉన్నా పోతూ ఉంటాయంట. ఇవి కూడా చాలా మంచిది. ఇటువంటివన్నీ కూడా మనం మధ్య మధ్యలో వాడుతూ ఉండాలి. వేరే వేరే ఆకుకూరలు మనం చేసుకున్నప్పుడు ఇది కూడా ఒక కట్ట కలుపుకుంటే బాగుంటుంది. దీనికి కూడా కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని, సాల్టు చాలా తక్కువ వేసుకోండి. నేను ఇందులో కొంచెం పప్పులు పొడి ఒకటి వేస్తున్నాను, అందులో కూడా సాల్ట్ ఉంటుంది అన్నమాట. ఆకుకూరలకి వేరే కూరలకి ఒక పప్పుల పొడి అయితే నేను చేసుకుని పెట్టుకుంటాను, అది కూడా మీకు నేను చూపిస్తాను.
మూత పెట్టేద్దాం, మగ్గిపోద్ది. ఈ పొడి చాలా చాలా బాగుంటుందండి. ఇది వేపుడు శనగపప్పు, నువ్వులు, ఎండు కొబ్బరి, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసి చేశాను. అన్ని ఫ్రైలకి ఇలాగ ఆకుకూరలకి ఒక స్పూన్ వేసుకుంటే ఆ రుచే వేరు. ఇలాగే మనకి ఇడ్లీకి, రైస్కి కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఒకసారి చూపించాను ఈ వీడియో, మళ్ళీ ఇంకొకసారి వేరే ఐటమ్స్తో కూడా చేసి మీకు చూపిస్తాను. అందుకని ఇప్పుడు మీకు నేను చూపించకుండా పొడి అయితే ఇప్పుడే చేసుకున్నా ఫ్రెష్గా కూరలో కావాలని. చాలా బాగా వేగిపోయింది గల్జేరాకు. దీంట్లో నానబెట్టిన పెసరపప్పు, శనగపప్పు ఇట్లా కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేను ఎందుకు ఆకు ఎక్కువ ఉంది కదా అని ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఫ్రైలో మనం ఇప్పుడే చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, కొబ్బరి వేపుడు శనగపప్పు పొడి అన్నమాట. ఇదిగో ఇప్పుడు చేసి పెట్టుకున్నాను కదా, ఈ పొడిని ఒక్క స్పూన్ వేసుకుందాము. ఒక్క స్పూన్ వేసుకుంటే చాలా చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. దీనికి కూడా నువ్వులు అన్నీ ఉన్నాయన్నమాట. దీనికి ఆకుకూరలో ఏమాత్రం ఎగటు అలాగ ఉన్నా కూడా ఆకుకూరలు పిల్లలు పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇందులో వేసిన పొడి తినరు కొంతమంది పిల్లలు, అసలు ఇది ఈ పొడి వేస్తే కూడా ఇంకా ఇంకా కావాలని బాగా తింటారు. ఇది సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు, సాంబారు పప్పు ఇవన్నీ చేసినప్పుడు. నేనైతే ఇలాంటి ఆకుకూరలు చేసుకున్నప్పుడు చపాతీ అయితే కంపల్సరీ చేసుకుంటాను నైట్కి. ఇప్పుడు గిన్నెలోకి తీసేద్దామా? ఈ పొడి వేసిన తర్వాత ఇంక మనం పొయ్యి మీద ఉంచకూడదన్నమాట, స్టవ్ ఆపేయాలి. గిన్నెలోకి తీసుకుందాం. తెల్ల గల్జేరు ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఇట్లాగా రైస్కి కానీ చపాతీకి కానీ ఇట్లా మామూలుగా కూడా చక్కగా తీసుకొని తినొచ్చు. ఇందులో మనం వేసిన పౌడర్ ఉంది కదా, అది చాలా చాలా బాగుంటుంది. నేను నువ్వులు అన్నీ వేసి చేశాను, ఇది కూడా బాగుంటుంది. ఇలాగే ఇదేనండి, ఇలాంటి ఆకుకూరలు ఎప్పుడు దొరికినా ఎక్కడ దొరికినా కూడా మిస్ అవ్వకండి, తెచ్చుకోండి. గలిజేరు అయితే కిడ్నీలో ఉన్న రాళ్ళను కూడా కరిగించే గుణం ఉన్నదంట ఈ ఆకుకి, చాలా మంచిది. అందరూ కూడా తెచ్చుకోండి, ట్రై చేయండి. అన్ని ఆకుకూరలు కూడా కలుపుకోవచ్చు ఈ ఆకుకూరని. మనకి ఈజీగా వంట అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అన్ని పోషకాలు మనకు వస్తాయన్నమాట. ఓకే అండి, మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, మరో మంచి వంటతో మీ ముందుకు వస్తాను. మీరు కూడా అందరూ కూడా ట్రై చేయండి. Okay, bye bye.